KK news ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి తెలంగాణ ప్రజలారా. మరి ఈరోజు హైడ్రా, హైడ్రా, హైడ్రా అనేది ఏ సోషల్ మీడియా చూసినా హైడ్రా గురించే. ఉన్నోళ్ళకో న్యాయం, లేనోళ్ళకు ఒక న్యాయం. తెలంగాణ ప్రజలారా వినండి, ఉన్నోళ్ళకు ఒక న్యాయము, లేనోళ్ళకు ఒక న్యాయం. ఎందుకు ఈ మాట మీతో అంటున్నానంటే ప్రజలారా, సెర్ల గురించి, కుంటల గురించి హైడ్రా తీసుకొచ్చిన రేవంత్ రెడ్డి గారు మరి ఈరోజు మామూలుగా గరీబోళ్ళు 60 గజాలు, 70 గజాలు, 100 గజాలు, వాళ్ళు 20 ఏళ్ళు, 25 ఏళ్ళ ఉంది ఉన్న గుడిసెలు మీరు కూలగొడుతున్నారు. అమాయక ప్రజల్ని మీరు పీడిస్తున్నారు మీ హైడ్రాతోని. స్టార్టింగ్ హైడ్రా అంటే అబ్బా సూపర్ అని ప్రతి ఒక్క నాయకులు కానీ, ఓటర్స్ కానీ, తెలంగాణ ప్రజలు మొత్తము రేవంత్ రెడ్డి గ్రేట్ అని అన్న అదే నోరు, అదే మాట ఈరోజు మా కడుపులు కొడుతున్నాం అయ్యా అని రోడ్డు మీదకి వచ్చి నెత్తి నోరు కొట్టుకుంటుర్రు. ఇది పరిస్థితి. ఎందుకు ఈ మాట అంటున్నంటే తెలంగాణ ప్రజలారా, ఈ మూసి పక్క పొంటి ఎందుకు కూలగొడుతుర్రు, ఆ సెర్లు ఎందుకు ఆపిర్రు అంటే వాళ్ళకు న్యాయం మనకు న్యాయం అని చెప్పినా కదా. ఈ మూసి పక్క పొంటి కూలగొట్టకుండా పోతే ఇప్పుడు అమెరికాలో కానీ, మలేషియా, సింగపూర్, బ్యాంకాక్ కానీ, కొన్ని బయట కంట్రీలు కానీ మూసి పక్క పొంటి పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కడుతుంటారు. పెద్ద పెద్ద అపార్ట్మెంట్ కాడ మన వాళ్ళు సినిమా తీసుడు, పర్మిషన్ తీసుకుంటే వాళ్ళు జరుగుతుంటాయి. ఇదే పరిస్థితి, ఇదే కథ మన ఇండియాలో, తెలంగాణ స్టేట్. ఈ తెలంగాణ స్టేట్లో మూసి పక్క పొంటి హైడ్రాని స్టార్ట్ చేసి ఈ మూసి పక్క పొంటి కూలగొడితే రాబోయే కాలంలో మంచి భవంతులు, మంచి బిల్డింగ్లు, అపార్ట్మెంట్లు లేపితే కొన్ని లక్షల కోట్ల ప్రాపర్టీ బిజినెస్. ఇది తెలుసుకోవాలి ప్రజలారా మీరు. సెర్ల పేరుతోని హైడ్రా స్టార్ట్ చేసి గరీబోళ్ళ జోలికొచ్చి ఈ మూసి పక్క పొంటి కూలగొడితే ఈ మూసి పక్క పొంటి రాబోయే కాలంలో ఆ మూసి అటు సైడ్ ఇటు సైడ్ అపార్ట్మెంట్ పెద్ద పెద్ద లేపితే అప్పుడు షూటింగ్లు ఇక్కడనే జరుగుతాయి, ఇక్కడనే జరుగుతాయి. ప్లాన్ అది. మనమందరం ప్రజలం గుర్రమై అర్థం కాక విచ్చిడి బిచ్చిడి బిక్కిడి బిక్కిడి అయిపోతున్నాం, ఆగమాగం అయిపోతున్నాం. ఇలా చిన్న చిన్న కంపెనీలు మూసి పక్క పొంటి తెలుసుకున్నారో తెలియకున్నారో అసలు ఎవరిని నష్టపోవాలి? ఫస్ట్ అమ్మింది ఎవడు? 20 ఏళ్ళ కింద అమ్మింది ఎవడు? 10 ఏళ్ళ కింద అమ్మింది ఎవడు? అమ్మినోని ఫస్ట్ పట్టుర్రి. మరి సెర్రాల కబ్జా చేస్తుర్రు, వాళ్ళని పట్టస్తలేదా? కూలగొడుతుర్రు. వాళ్ళకి ఎట్లా డాక్యుమెంట్ వచ్చింది? ఎట్లా రిజిస్ట్రేషన్ అయింది? ఎట్లా పర్మిషన్ వచ్చినాయి? మరి వాళ్ళకు ఎలా మున్సిపాలిటీ ఎట్లా పర్మిషన్ ఇచ్చింది?
అన్ని ఐదంతరాల బిల్డింగ్లు కట్టడానికి, సెర్ల కట్టడానికి, కాలేజీలు కానీ, హాస్టళ్ళు కానీ, మెడికల్ కాలేజీలు కానీ పర్మిషన్ వచ్చింది. మరి నాయకులు మట్టరా మీరు? వాళ్ళు మీకు కనిపించారా? అంటే ఈ చాలా ఈ పేదలు మాత్రమే కనిపిస్తారా మీకు? ఒక ఆడబిడ్డ చెప్తుంది ఆవేదన, ఒక చాలా కంపెనీ కొలగొట్టిరట. ఆ కంపెనీ కొలగొడితే ఒక్కరోజు టైం ఇది సార్, మాకు నోటీస్ ఇవ్వలేదు, నోటీస్ ఇవ్వకుండానే పొద్దు పొద్దున స్టార్ట్ అవుతున్నాయి. ఉన్న వాళ్ళు నోటీస్ ఇస్తారు, సెటిల్మెంట్ జరుగుతుంటాయి. లేని వారికి నోటీస్ ఇచ్చినా కానీ ఏం లాభం, వాడు ఇటు పోతాడు, ఇటు పోలేడు కూడా. ఇది పరిస్థితి.
గా అరౌండ్ 200 మెంబర్స్ వచ్చారండి. పోలీసులు, Hydraa team, everyone came, around 200 people, everyone gathered and మమ్మల్ని లాగి బయట పడేశారండి.
రౌడీ లెక్క లాగాల బయటకు, రెస్పెక్ట్ ఇచ్చు లేదు. రౌడీ లెక్క లాగి బయట లాగేసి ఆ సామాన్లు కూడా బయట పెట్టుకుందామని మీ కాలు మొక్త బాంచన్ అన్నా కానీ వాళ్ళ టైం ఇచ్చు లేదు. మీ దండం పెట్టా సారు అన్నా కానీ మీకు టైం ఇచ్చు లేదు. ఆ ఉన్న సామాన్లు బయట పెట్టుకుందాం అన్నా కానీ టైం ఇచ్చు లేదు. కూల కొట్టాలి అంతే. అది హైడ్రా సిస్టమ్. అదా ఏం హైడ్రానో ఏమో మీకే అర్థం కావాలి సార్ ఇది.
వస్తువులు, అన్ని వస్తువులు, ఎవ్రీ అన్ని థింగ్స్ అండి. అవి మనము క్యారీ చేసేవైతే we can take it, బయట పెట్టుకుంటాం మనము. But we can't take machines కదా. మిషన్స్ ఎలా తీస్తామండి? మనుషులతో ఎలా అవుతుంది? అవన్నీ చిన్న చిన్న మిషన్లు.
ఒక చిన్న కంపెనీ, ఆ చిన్న కంపెనీలో ఒక 30 మంది అంటే 30 మంది అంటే 30 ఫ్యామిలీలు. ఆ చిన్న కంపెనీతో ఒక 30 ఫ్యామిలీలు బతుకుతున్నాయి. ఆ కంపెనీలో పనిచేస్తే స్కూల్ పిల్లలు స్కూల్ పంపించుడు కానీ, వాళ్ళ ఇంటి అద్దె కట్టుకుండు కానీ, ఆ చిట్టీలు కట్టుకుండు కానీ, రూమ్ కిరాయి కట్టుకుండు కానీ, ఆ చిన్న కంపెనీలో పనిచేసే ఈ కంపెనీలో ఈరోజు ఆ మిషన్ తీయకుండా కూడా టైం ఇవ్వకుండా వాళ్ళకు వికెట్ బిక్కు చేసి ఆగమాగం చేసి భయబాధ పెట్టేసి వాళ్ళు సెర్రవాడన్నా ఇళ్ళవాడన్నా సావాలని మొత్తుకుంటుర్రు. ఎందుకు ఈ ఓటేసి గెలిపించుకున్నావయ్యా అని పరిస్థితి తీసుకొచ్చిరయ్యా మీరు రేవంత్ రెడ్డి గారు. ఇది పరిస్థితి. ఎందుకు ఈ మాటలు అంటున్నా అంటే కోపం మీ మీద కాదు, ఎందుకంటే మీరు హైడ్రా కరెక్ట్ చేస్తున్నారు. హైడ్రా అనేది గరీబోల మీద కాదు, మూసి పక్క పండి కట్టడం 60-70 గజాల మీద కాదు చేసేది. మీరు కాపాడేది వందల ఎకరాలు, వందల ఎకరాల బయట కబ్జా జరుగుతుంది. దాని మీద చూపెట్టరు. మీ పవర్ మొత్తము సెర్ర మీద చూపెట్టండి. వందల ఎకరాలు కబ్జాలు అయిపోయినాయి, 1000 ఎకరాలు, 500 ఎకరాలు, 300 ఎకరాలు కబ్జాలు అయ్యి మొత్తం ఆగమవుతుంది. ఎమ్మెల్యే ఎంపీలే వాళ్ళు ఫస్ట్ వాళ్ళు చూడండి. మీ కాంగ్రెస్ పార్టీలే ఉన్నారు చాలా మంది, వాళ్ళు ఎందుకు పట్టించుకుంటారు? ఇట్లాంటి గరీబులు కనిపిస్తారా మీకు కళ్ళకు?
కూడా కాదు, అంత పెద్ద పెద్ద మిషన్లు. ఒకటి 16 ఫీట్, 40 ఫీట్ ఉన్న మిషన్లు ఎవరు తీస్తారండి? అదంతా తీస్తుంటే కూడా మమ్మల్ని అక్కడ నుంచి లాక్కుంటూ తీసుకొచ్చారండి. గేట్ బయట తోసేశారు. అప్పటికి ఆ సిచ్యువేషన్ నాకు అర్థం కాక నేను
ఒక్కొక్కళ్ళ పరిస్థితి పాపం చూస్తే దుఃఖం వస్తుంది. వాళ్ళ బాధలు, వాళ్ళ ఏడుపు, అది అసలు నరకం. మరి ఎందుకు కనిపిస్తలేదు సార్ గవర్నమెంట్కి ఇది? ఇప్పుడున్న ఇటు బీజేపీ పార్టీ ఏం చేస్తుంది? ఇంత ఘోరంగా అన్యాయం జరిగినప్పుడు అపోజిట్ వాళ్ళు మాత్రము ఈ ఉన్న గవర్నమెంట్ మీద మాట్లాడాలి కదా. మీరు హైడ్రా కరెక్ట్ చేస్తున్నారు కానీ గరీబులు ఎందుకు వస్తున్నారు మీరు అని మిగతా పార్టీ వాళ్ళు, అపోజిట్ పార్టీ వాళ్ళు మాట్లాడాలి కదా. ఎందుకు మీకు కనిపిస్తలేదా? మీరు ఎందుకు మౌనంగా ఉంటారు? ఇటు బీజేపీ పార్టీ ఎందుకు మౌనంగా ఉంటుంది? ఇటు బీఆర్ఎస్ పార్టీ ఎందుకు మౌనంగా ఉంటుంది? దేనికోసం మౌనం ఉంటుర్రు? అంటే మీ లెక్కలు వేరేనా? మాకు అర్థమైతలేదు. ప్రజలకు కూడా అర్థమై ప్రజలు కింద మీద అయిపోతున్నారు. ఇటు ఈ మిగతా అపోజిట్ పార్టీ ఎందుకు మాట్లాడతలేరు? అంటే మీ జోలికి వస్తే మీరైనా కబ్జా చేసేమి ఏమన్నా ఇప్పుడు? ఎందుకంటే మీరు ఎప్పుడైతే గరీబుల గురించి మాట్లాడతారో ఈ మూసి పక్క పంటి హైడ్రా కూలగొడతారు కాబట్టి ఒకవేళ బీజేపీ పార్టీ వాళ్ళు కానీ లేకపోతే ఇటు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ మాట్లాడితే మీరు చేసిన కుమ్మక్కాలు కానీ మీరు చేసిన కబ్జాలు కానీ ఏమన్నా ప్రాబ్లం అయితే మాట్లాడతలేరా? మాకు అదే డౌట్ అనిపిస్తుంది ప్రజలకు. అదే పరిస్థితి, అంతమించి ఏం లేదు అనిపిస్తుంది.
స్పాట్ లో కళ్ళు తిరిగి పడిపోయాను. పడిపోతే పట్టించుకునే నాదుడు లేడండి అక్కడ. నేను పడిపోతున్నా కూడా ఇక్కడ పని చేస్తూనే ఉన్నారు.
పట్టించుకోరు చెల్లె, ఎవరు పట్టించుకోరు.
అక్కడ కూడా
మీరు రోడ్డు మీద కాదు చచ్చిపోయినా పట్టించుకోరు చెల్లె, ఎవరు పట్టించుకోరు. అదంతే పరిస్థితి, అదంతే. సిర్ర మీద కాదు, మీ ఫైట్ అంతా గరీబుల పైన. నేను చెప్తున్నా కదా, రాబోయే కాలంలో మూసి పక్క పట్టి పెద్ద పెద్ద భవనాలు కట్టాలి, పెద్ద అపార్ట్మెంట్ కట్టాలి, ప్లాన్ మొత్తం గదే ఉంది, అంత మించి ఏం లేదు. అసలు నిజంగా హైడ్రా పని చేయాలంటే నిజంగా ఒరిజినల్ గా హైడ్రా అది జనాల కోసం కాదు, సెర్ల కోసం అన్నాడు. సెర్లను కాపాడి ఎన్ని ఎకరాలు కాపాడారు అసెంబ్లీలో చెప్తుంటారు, ఎన్ని వందల ఎకరాలు కాపాడారు, ఎన్ని లక్షల ఎకరాలు కాపాడారు అనేది అసెంబ్లీలో చెప్తుంటారు. అటువంటి ఏం లేదు, ఏం జరగదు, అవన్నీ వేస్ట్ ముచ్చట, ఇదంతా వేస్ట్. నిజంగా హైడ్రా జరిగి 5 ఏళ్ల కాలంలో సిర్ర మీద పడాలి కానీ గరీబుల మీద పడుతుర్రు. ఈ గరీబులది పరిస్థితి ఎంత దూరం వస్తుంది ఏందనేది అర్థమైతలేదు. రోజు రోజుకు విచ్చలవిడిగా హైడ్రా అనేది గరీబుల మీద 60-70 గజాలు 80 గజాల మీద కూలగొడుతుర్రు. కూలగొట్టరు కరెక్ట్, వాళ్ళకి నీళ్లు చూపెట్టాలి, వాళ్ళకు దారి చూపెట్టాలి. ఏడ చూపిస్తారు అయ్యా అంటే డబుల్ బెడ్రూమ్ పనికి వీళ్ళు లక్షలు కోట్లు పెట్టి కొనుక్కున్న ఇండ్లు జాగాలు ఆడ ఊరతో చూపెట్టాలి. ఇది పరిస్థితి తెలంగాణ ప్రజలారా, ఇది పరిస్థితి. ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి మా ఛానల్ని. మీకు ఇంకా మీకు హైడ్రా విషయంలో చాలా చెప్పుడు జరుగుతుంది, ఇంకా చాలా కొత్త కొత్త విషయాలు చెప్పుతుంది. మీరు చూస్తున్న మా ఛానల్ ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి. Thank you.